వ్యాసమహర్షి గురించి భాగవతం ఏం చెబుతోంది? సాక్షాత్తు నారాయణుడే వ్యాసునిగా అవతరించాడని. వ్యాసుడికి మరొక పేరు ఏమిటి? కృష్ణద్వైపాయనుడు. వేదాలను వర్గీకరించింది ఎవరు? వ్యాసమహర్షి. 18 పురాణాలను రచించిందెవరు? వ్యాసమహర్షి. శ్రీరాముడి గురువు వశిష్ఠ మహర్షి మనవడు ఎవరు? పరాశర మహర్షి. వ్యాసుడు ఎవరి కుమారుడు? పరాశర మహర్షి కుమారుడు. వ్యాసుని తల్లిదండ్రులు ఎవరు? పరాశరుడు చేపలు పట్టుకునే దాసరాజు కూతురు సత్యవతికి జన్మించాడు. కురువంశ మూలస్తంభం ఎవరు? ధృతరాష్ట్రుడు. మత్స్యగంధిగా ఉన్న సత్యవతిని యోజన సుగంధిగా వరమిచ్చింది ఎవరు? పరాశరుడు. జాలర్లకు చేప గర్భంలో దొరికినది ఎవరు? సత్యవతి. శంతనుడికి సత్యవతికి జన్మించింది ఎవరు? చిత్రాంగదుడు, విచిత్ర వీర్యులు. భీష్ముడు ఆజన్మ బ్రహ్మచారిగా రాజ్యాధికారానికి దూరంగా ఉండేలా ప్రతిజ్ఞ చేయడానికి గల పరోక్ష కారణం ఎవరు? సత్యవతి. పూర్వజన్మలోని మహాభిషుడు అనే ఇక్ష్వాకు వంశరాజు ఎవరు? శంతనుడు. ఎవరి శాపం వల్ల భూలోకంలో శంతనుడిగా జన్మిస్తాడు? బ్రహ్మదేవుని శాపం వలన. Please like, share and subscribe.